అప్పుడు పెద్దాయన ఏమన్నారంటే, ఆ రోజుల్లో ఆయన నన్ను నువ్వు రా పో అని అనేవారు. ఆ తర్వాత అవన్నీ మారిపోయి నంబూద్రి అయింది. ఆ తర్వాత ఆయన నన్ను bagalamukhi అని పిలవడం మొదలైంది. అప్పుడు నన్ను ఆయన సూటిగా అడిగారు, ఏంటంటే, నువ్వు నా జాతకం చూసి, ప్రశ్న చూసి నాకు జైలువాసం ఉందని గట్టిగా చెప్పావు, చాలాసార్లు లెటర్ కూడా రాసి పంపావు. కానీ ఆ తరువాత చాలాసార్లు నువ్వు చెప్పిన కారణంగా, లెటర్ కూడా ఇచ్చి పంపిన కారణంగా, ఇండియాలో నాకు తెలిసిన జ్యోతిష్యులందరి దగ్గర, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర నా జాతకం చూపించాను. కానీ వాళ్ళెవ్వరూ ఈ విషయం చెప్పలేదు. నువ్వొక్కడివే కదా చెప్పావు, అదెలా సాధ్యం అని నన్ను అడిగారు. అది చాలా సింపుల్ స్వామి, వాళ్ళంతా జాతకం చూసి చెప్పారు. నేను జాతకం చూశాను, ప్లస్ అష్టక వర్గం కూడా చూశాను. అష్టక వర్గం కూడా చూసినప్పుడే అష్టక వర్గం అని చెప్పవచ్చు, అష్టవర్గం అని కూడా చెప్పవచ్చు. అష్టవర్గం కూడా చూస్తేనే షార్ప్గా ఒక విషయం చెప్పవచ్చు. కాబట్టే నేను చూశాను. నేను చూడడమే.